Shivaji గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నాయి. ఆయన ఆయన కొన్ని మాటల్ని నోరు జారాడు అని అనుకోవాలి. చాలా మంది స్పందిస్తూ ఉన్నారు, లైక్ anasuya గారు కావచ్చు, చిన్మయి గారు కావచ్చు, ఆయన్ని కూడా రిపీట్ కౌంటర్ వేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఆయన వ్యాఖ్యలు?
విజయశాంతి గారు స్పందించలేదని నా బాధేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. మిగతా హీరోయిన్లు కూడా స్పందించాలి. ఆడి గట్టిగా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వాలి. ఆడాళ్ళ జోలికి మళ్ళీ వెళ్ళకుండా ఇంకా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వాలి. నువ్వు దేనికి వెళ్ళావయ్యా? ఒక సినిమా ఈవెంట్కి వెళ్ళావు, ఆ ఈవెంట్ గురించి మాట్లాడాలి. ఆ సినిమాలో ఉన్న ఏదైనా కథలు చెప్పాలి, ఏదైనా పాటలు చెప్పాలి, ఏదైనా చెప్పాలి. ఆడాళ్ళ గురించి నీకెందుకయ్యా? ఆ మాట్లాడే మాటలు ఎట్టా ఉండవు, చీరలు కట్టుకో, నువ్వెవరు చెబుతాను? నీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకో, లేదా నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరు తన్నకుండా ఉంటే నీతో మర్యాద ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్ళు తిడతారు. సొంత వాళ్ళే ఇంటలేదా ఈ కాలంలో? నువ్వెవరికైనా చెప్పడానికి, నువ్వు సమాజానికి చెప్పేది ఏంది? నువ్వు రాజకీయ పరంగానే ఏదో సినీ పరంగానే ఏదైనా మాట్లాడు. పోయి పోయి ఆడాళ్ళ జోలికి వెళ్తావు, నువ్వు ఒక స్టేజ్ మీద ఉండవు, ఒక ఈవెంట్కి వచ్చావు, జ్ఞానం అనేది లేదా? ఏమైనా తాగి వచ్చావా అని మాట్లాడు వస్తున్నాయి. ఎవరు వాళ్ళన్నా ఎవరిని కలిసినా తిడుతున్నారు, లేడీస్ని కదిలిచ్చినా ఎవరిని కదిలిచ్చినా. మరి సమంత మేడం ఎందుకు ఊరుకున్నావు స్టేజ్ మీద? నాకు అర్థం కాదు. మైక్ అన్నా ఆపే ఉండాల్సి, ఆమె కూడా పక్కనే ఉంది కదా, ఆ మైక్ ఆపేసినాక అంత మర్యాద అనేది ఉండేది. ఆమె కూడా మైక్ ఆపేయకుండా గట్టిగా స్ట్రాంగ్గా చూస్తుంది ఉరిమి ఉరిమి. మరి ఆ ఉరిమి ఉరిమి చూస్తాం ఏమన్నా ఆమె కూడా స్పందించి ఆయన ఒక మాట అన్నా ఇప్పుడు పర్వాలేదు. చాలా రాంగ్ మాటలు మాట్లాడారు.
ప్రవృత్తి
ఆడవాళ్ళకి ఉన్న స్వేచ్ఛ, ఆడవాళ్ళు ఒకప్పుడు నలిగిపోయారు. నలిగిపోయిన ఆడవాళ్ళకి ఇప్పుడే కొద్దిగా స్వేచ్ఛ అనేది వస్తుంది. బయటకు వచ్చి నాలుగు మాట్లాడుతున్నారు, పార్లమెంట్కి వెళ్తున్నారు, అసెంబ్లీకి వెళ్తున్నారు, ఏదైనా అన్యాయాలు జరుగుతుంటే నిలదీస్తున్నారు. ఒక సంఘాలు అనేవి వాళ్ళకి పెద్ద పెద్దవి ఇప్పుడు తయారవుతుంది. ఒకప్పుడు మానవ హక్కుల సంఘాలు ఉండేవి పెద్ద పెద్దవి, అవి పోయినా కూడా ఇప్పుడు సంఘం ఒకటి ఉందంటే ఓన్లీ మహిళా సంఘం ఒకటే. దానిలో పెద్ద పెద్ద వాళ్ళు ఉండరు. ఇంతకుముందు చాలామంది పెద్ద విజయశాంతి వాళ్ళు, చాలామంది నన్నపనేని రాజకుమారి గారు, చాలామంది మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు తగ్గిపోయారు. ఓకేనా? కాబట్టి ఇలాంటి దరిద్రుల్ని ఇంకా ప్రోత్సహించకూడదు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆడవాళ్ళు రివర్స్లో ఉన్నా కూడా ఇప్పుడు ఆడవాళ్ళ మీద ప్రేమ వచ్చింది. ఈయన పుణ్యమా అని చాలా రాంగ్ మాట్లాడాడు, చాలా చాలా రాంగ్. ఇవాళ క్షమాపణ చెప్పాడు బయటకు వచ్చా అనే విషయం తెలిసింది. మరి నిజమో ఒకటిదో
నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదు అని చెప్పి సారీ అని ఒక వీడియో రిలీజ్ చేశాడు.
అదే అది చేశాడో లేదో తెలియదు, నేను చూడలేదు. ఆ వీడియో కూడా ప్రాక్టీస్ చూసినట్టయితే నేను చెప్పేవాడిని. ఇంకా చెప్పాలి, ఇంకా నాలుగైదు వీడియోలు బయటకు వచ్చి ప్రెస్ మీటింగ్ పెట్టి నువ్వు ఎట్లా మాట్లాడావో అక్కడ అదేవిధంగా ప్రెస్ మీటింగ్ పెట్టి, ఓన్ వీడియో కాదు, ప్రెస్ మీటింగ్ పెట్టి నువ్వు గట్టిగా చెబితే, క్షమాపణ చెబితే నీకు మర్యాద అనేది ఉంటుంది, లేకపోతే చాలా కష్టం.
అంటే చాలా వరకు సోషల్ మీడియాలో ఏంటంటే ఆయన అన్న దాంట్లో తప్పేం లేదు కదా, అందరిని ఉద్దేశించి చెప్పలేదు. ఇప్పుడు anasuya గారు కొంతమంది అసోసియేషన్ తరఫున వాళ్ళు కంప్లైంట్ చేశారు వందల పైగా, అందులో ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు. ఏ మన సెక్షన్స్ అంటే ఎక్కడికి వెళ్ళినా మనం వెళ్ళే దాన్ని
జస్ట్ మీ మర్యాదని మీరు కాపాడుకోవడానికి ఈ విధంగా మాట్లాడారు.
కాపాడుకోండి అన్నారు కదా, ఒకరిని కించపరచాలి ఒకరిని మెన్షన్ చేసి అయితే చేయలేదు కదా అని చెప్పేసి చెప్తున్నారు.
నా ఆడవాళ్ళకి వాళ్ళ సంగతి వాళ్ళకి తెలియదా? ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కానీ మిగతా ఆడవాళ్ళందరికీ సపోర్ట్ చేసినట్టు మాట్లాడతారు. చీరల గురించి, డ్రెస్సుల గురించి ఎవడైనా మాట్లాడతాడా? ఇప్పుడు చివరి కట్టుకున్న వాళ్ళు కూడా మాట్లాడతారు కదా. నా ఆడు మాట్లాడేది ఏందన్న ఆడవాళ్ళ గురించి? ఆడి పని ఆడు చూసుకోవాలి తప్ప ఏం మాట్లాడి. ఆడవాళ్ళకి ఒక స్వేచ్ఛ ఉంది, వాళ్ళు ఇంకా బయటికి రావాలి. బయటకు వస్తే వాతావరణం పైకి ఉంటుంది. చంద్రమండలం వెళ్ళారన్న మన మగవాళ్ళు ఎవరు వెళ్ళారన్న చంద్రమండలం వెళ్ళి హ్యాపీగా మళ్ళీ తిరిగి వచ్చారు.
అంటే ఆయన చెప్పింది.
అలా ఉన్న స్వేచ్ఛని చెడగొట్టద్దు.